పెడతా మహామంత్రి తెలుగు నాలుగు వినుమురా.
దూరం బాల.
33 గ్రామములకు ముడుచూపు
66 గ్రామములకు హక్కుదారుడేరా నేను పాలన చేసే చిన్నాగి
66 గ్రామములకు హక్కుదారుడు అవర పాల్గొండ పాలన చేసే చిరునాగిరెడ్డి.
రెడ్డి.
మహామంత్రి 33 గ్రామాలకు ముడి చూపురెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడు.
33 గ్రామాలకు మన సూపిరెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడై
ఈ యొక్క పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి అని పేరు ముందున్నాను రా.
బాగా సంపాదించినావు.
అవును,
33 గ్రామాలకు మునుసూపిరెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడై 18 సీతారం కలిగిపోతుంటివే.
మునిచూపు రెడ్డి ఈ యొక్క హక్కుదారుడు. తప్పు నా కొడుకు నేను పోయి సీతరం కలిగిపోతాంటనా?
ఆ ఓటు బండికి 4 క్రేట్లు కట్టుకొని
ఏ మాకేమి తక్కువరాలే రెడ్డి వారు కనుక.
చిన్నాగిరెడ్డి కదా. అవునులే, మీరు నువ్వు కాదులే, వాడు నవీన్ కూడా.
మహామంత్రి ఎవర్రా? నవీన్ గౌడ్ ఎవర్రా? ఏ
వాడిని చూసిన తిర్లు తిర్లు ఇంటికలు ఉంటాయే
ఏం పుణ్యకి వంత
కొడుకులే.
మహామంత్రి
పొగులంతా పెరిగితే 4 క్రేట్లు అవుతాయా?
1.5 క్రేట్ అవుతుంది అంతే పొద్దు.
అంతేనా?
నీకేం పుట్టిన దానితో? మహామంత్రి
గుడ్డికాయలు లోపల పెట్టి తెల్లకాయలు పైన పెట్టాల.
అప్పుడు బాగా రేటు పోతాయి. లే మోండ నా కొడుకు నీకు ఎప్పటి వాయ్
ఏమో చెప్పిర్లే,
నాయన మహామంత్రి బాగా ఎత్తుగా వస్తాయి.
కింద తంగిడాకాయలా.
ఏ ఏ ఊరనుకుని మాట్లాడుతున్నావు నువ్వు?
చిన్నాగిరెడ్డి
అది కదా మహామంత్రి 150 అయిపోద్ది.
క్రేట్ 300. అయ్యా, ఈ అమ్మకి ఏమర్థమైతే వస్తుందేమో, నాకేం దిక్కు తెలియలా.
ఆడికొచ్చి తొంగు చూసుకుంది అమ్మ. మహామంత్రి ఇప్పుడు అతను కాక వాడికే సైదుగు.
ఏడ బుర్రకాయలు కొట్లు అమ్మేదే.
ఇప్పుడు అతను కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలుసు ఉన్నదా? ఆహా, 6 మంది కొడుకుల సంపాద నాకు కలిగేను, 6 మంది కోడళ్ళ సంపాద నాకు
దారుల సంపది పాల్గొండాలోన
300 మంది జీతగాళ్ళు పాల్గొండాలోనా, 16 మంది పాలగా పూలే పాల్గొండ.
అవునప్పా, పాలిగాబులే
అటు పోకన ఓ కులముల పుట్టిన పోతరెట్లు మేరా
పోకనాటి కులముల్ల పుట్టిన పోతిరెట్లు మోరా మేము.
శ్రీమతమున పుట్టినాడు రా చిరునాగిరెడ్డి.
ఆహా మహామంత్రి, 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాన్లు, 300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలగాపులు, అటు పోకనాటి కులములు పుట్టిన పోతురేట్లుగా ఏళ్ళ వేలలో గోవింద నారాయణమంటూ ఆ యొక్క హరిదల సరి కాపులమురా మేము.
మహాత్మా, 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాన్లు, 300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలిగాపులు, పోతిరెడ్లుగా నారాయణమంటూ మహాభాగ్యమైన రెడ్డి కాక
నాయన మహామంత్రి, ఇప్పుడు అతను కాక దాన్ని అట్లన్నా బట్ట తిననా. మహామంత్రి కనిపించేది కాదురా, మొబ్బు అయిపోయిందే.
కనిపిస్తావులే నీకు రేసి.
ఏ మహామంత్రి,
ఇవన్నీ
4 కదా.
కరెక్ట్గా
మహామంత్రి,
18 15 నూరులు కళ్ళకు పెట్టాల.
ఏ నా యొక్క పాల్గొండ ప్రజలంతా సుఖోజీవనున్నారా?
ప్రజలంతా ఏ రీతిగా దేవా
ఆహా సుఖమామన రాజామెల్ల సే మామా ఔరౌరా మంత్రి, సుఖమామన రాజామెల్ల సే మామా. ఏయ్ మరి సుఖముఖనందర. ఏయ్ ఏంది నాకు ఆర్మేసిండేది నువ్వు?
బాండు మన గంగలమ్మ కట్లేసింది.
నేనే చచ్చిపోయినానా?
ఎట్లున్నావు జనాలు కళ్ళు చూడు నగు.
ఈ
ఏ బా అయినా నోరు తెరసద్దు, అందరీ నువ్వు కాళ్ళు ఉన్నట్లు.
చాలరా. ఏ మహామంత్రి, రేటు వారిని మెచ్చి పోలారి మీద ఇలా కాదు.
పీటీఎం తిరణాలు కట్లేసేది గంగమ్మకే.
నేనేం గంగమేమరి అన్నా?
ఏటిగా
ఏ రేటు వారిని మెచ్చి పోలారి మీద ఇలా కాదురా.
ఎట్లా తీసి నీ మాటలు గున్నీలే
ఇది తీసి నా మెడకైనైనా. ఏ తీసి మెడకైరా, తీనైనా.
ఉన్నీలేయా ఉన్నీలే
ఏ తీసి మెడకై వాయ్, మర్యాదకి మెడకై.
తీసే ఏంటప్పుడు నువ్వు అన్నీ ఎదుర్కొంటే మనకేమన్నా బాలగ్రహాలు ఏమో చూపించండి అన్న. వాయినే గది చెప్పింది తీసి మెడక ఒకటి ఎటు మెడ జౌల్లో 3 రోజులు రాకూడదు ఇంకా. ఆహా చిటపట్ట చిన్న కుళ్ళు పడుతూ ఉంటే చలిగాలే సరసనమనంటే చట్టా పట్టగా చేతులు బట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే ఆహా కన్నులకు వెదురై కనపడుతుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్మతూ ఉంటే కన్నులకు వెదురై కనపడుతుంటే ఇక జగతిన ఉన్నది మన ఇద్దరమై అనుకుని హత్తుకుపోతుంటే చెప్పలేని హాయి ఎంతో.
మహామంత్రి ఎక్కడ పోతున్నది నువ్వు? నీకు అవసరమా? నా కొడుకు ఆపత్తి ఎసరికి పోయి పడిపోయినావు. నా లోపలరా. ఏ మర్యాదగా అన్నా, ఏమి నువ్వు చేసిన పని? అంతలా పెట్టి ఏమంటే నీకు? నువ్వు ఆ పసిబిడ్డ నా కొడుకు కోస్తే ఊరు ఎంత అవుతావు కదరా. ఏయ్ మర్యాద లోపలరా రారా అన్నా. ఏయ్ ఏమన్నారా? రా లే రావాయ్. నేను లేక మన అయినారా దావా? ఏమన్నారా ఏమన్నారా నాయనా? ఒట్టేసుకు మాట ఒట్టేకున్న మాట చెప్పారా చిన్న అగిరెడ్డి. వానకట్టుకు నువ్వు రావాయి. అందుకే 100 రూపాయలు కుట్టినది నువ్వా?
చిన్న రారే లక్కమూలు ఉన్నాయా?
ఓరి మహమ్మద్రి, ఏమిరా ఏమిరా? అయ్యా నాయనా, రే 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 అయ్యా, ఏదో నామగం చీచచ్చి లే అక్కడ జీదు వాయి.
భయపడిపోయినప్పా. మొన్న మగనేమన్నారు పెద్దోళ్ళు,
మహమ్మద్రి నాయనా రే ఇంకా ఏమిరా?
అయినా భయమే
ఇంతకుముందు ఎట్లున్నావు అట్లే ఉండు, ఏడ భయం వద్దులే.
కొంచెం కూడా వద్దా? అట్లనే వండుకోవచ్చా?
ఉండు నాయనా.
నా ఇష్టమా, ఎట్లయినా ఇప్పుడే చెప్పు,
అవురా, ఇంతకుముందు ఎట్లున్నావు అట్లుండు అంతే.
ఎట్లయినా తగ్గేదిలే నేను.
అది ఏ ఓరి మహమ్మద్రి,
చెప్పరు నా కొడకా.
ఏమంటే ఎప్పుడా?
ఏమిరా? ఏ ఇప్పుడు రాండి చెప్తా ఇద్దరికి. ఇప్పుడు ఉంటారు రాండ్రా.
ఏమంటే ఎప్పుడా?
ఓరి బోడా,
గట్టిగా కలుసుకుంటాడు.
అంతరాలు ఎవరు వేసేది? ఏ
ఏయ్ నన్ను కూడా రెడ్డోళ్ళ.
నువ్వు గమ్మున.
ఓ
ఏమిరా? ఏమి నిలబడి నిలబడి.
ఓపిక లేదు.
ఏమని కూడా నిండేది?
నీది తప్పేలే, వానికి భయమే వద్దంటివే.
నాదెట్ల తప్పు అది కదా.
వాడు చెప్పరు నా కొడక ఆయన.
వాడు మళ్ళా
ఏమిరా అది చెప్పు మనకే, చెప్పరు మనకే.
వాడు అట్లా అన్నాడు అని చెప్తానా? అని కొంచెం కొంచెం భయం పెట్టుకోమన్నా.
బండవా యాల నేను అట్లా
ఏం లేదుపా.
సరే కాదా వద్దు ముసుకుని కూర్చోపోరా. ఉండే ఉండు.
ఏమరు నువ్వు అనిన మాట భయమే వద్దంటే చెప్పరా? ఏయ్ కొంచెం ఒంట్లో భయమని పెట్టుకొని మాట్లాడు.
భయం అని పెట్టుకాయ మొగుడు వచ్చి మెట్టితో కొట్టనే. మొన్న గొర్రెల దొడ్డు కాడ మాట్లాడి ఎగిరి రొమ్ముందే నిన్నాడు అట్లే.
భయం అని అంటే భయం అని కాదురా, ఒంట్లో భయం అంటున్నా.
ఉండాదిలే.
ఈ రెడ్డి వారు వస్తున్నారంటే గజ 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 అని వణకలరట్లే అది.
నువ్వు వస్తాన్నావంటే పొద్దున్నే 4 గంటలకు చెప్పు, ఆడ గేటు ముందు డ్రమ్ములో నీళ్లు పెట్టినారు, చన్నీళ్ళు ఒక బింది పోసుకుని
ఉంటే చలికి నేను వణకమంటానేదే.
ఇంకెట్లా
చలికి కాదు వాయ్, రెడ్డి వారు వస్తున్నారంటే రెడ్డి వారి మగం చూసంటే భయపడిపోలరా అది.
నీ మగం చూస్తానే. ఏది నీ మగమా? నన్ను భయపడమ, నువ్వు భయపడి చేస్తాండవా?
నీకు భయపడమన్నా బెదిరించమన్నా?
ఏం దిక్కు తెలుస్తుంది, నీ మగం అంతా జమ్మ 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 అని ఉంది.
అమ్మా మహామంత్రి, ఇప్పుడు అతను కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య సూతరుకుమ వారు అందరూ సుఖోతేమని ఉన్నారు ఏమిరా?
నాయనే సూత్రము తండ్రి. ఆహా బ్రాహ్మణ శ్రీయ సుఖమే మన రాజా మెల్లా సేమమే చిన్న నాగిరెడ్డి సుఖమ మన పాల్గొండ సేమమే.
శభాష్
అవురా సుకలక మందురు పై సుకలక మందురు సుకలక మందురు సకల జనంబుల వకిల నాదలు సంతోషముతో సుఖమే మన రాజా మెల్లా. పరెడ్డివారు
మహామంత్రి, చేతన
తమరి దయాభిక్షేమ చేత ప్రజలు ಎಲ್ಲರೂ సుఖశాంతములతోనే వర్ధిల్లుతున్నారు దేవా.
నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖోజమైన ఉండగా నేను కుదగాడిచిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలకు మేధములతో బహు శృంగారంగా అలంకరించున్నావా?
ಎಲ್ಲರೂ క్షేమంగా ఉండగా ఆహా గంధములతో తమరి ఒక్క కానీ నువ్వు ఏడవుతాను వెళ్ళిపోవచ్చు అంతలా ఉండవన్యా. ಎಲ್ಲರೂ క్షేమంగా ఉండరు దేవా. ఆహా
మహామంత్రి, ఈ క్షణమైన కొలువు సావడికైనా బయలుదేరవలను.
తమరగ్నక్షరము
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావుడేమో రెడ్డి. కొలువు సావుడికి బయలుదేరరా చిన్నాగి రెడ్డి. 1 2 3 మడల్లదా చిన్నాగి రెడ్డి. కొలువు సావుడి కన్నల చూసా చిన్నాగి రెడ్డి.
యారా నువ్వు కూర్చోనిదే?
అతవా
ఏ ఏమనుకున్నావు అది?
ప్లాస్టిక్.
రేటు వారు కుసుమాసనం రా.
మీ నాయన సంపాదించినాడు.
అయ్యా
పీటీ మూలు బాడీకి వేసినారు, పద్దనే వేసుకెళ్ళిపోతారు క్యారెట్ పాపమ్మ.
ఏ అక్కడ ఉంటే బాడి కుర్చీలో రేటు వారు కుసుమాసనం రా.
ఏడుంటే అయితే ఇప్పుడేమే మీరు మేము మేము మీరు మేము మీరు మేము మీరు మేము మీరు మేము మీరు మేము.
దాని మీద మీలా నా కొడుకులు ఎక్కకూడదు. మేము ఎక్కవచ్చును, మీరు ఎక్కకూడదు. మేమన్నప్పుడు అక్కడే ఇప్పుడు మీరు మీరు ఎక్కచ్చు, మేము ఎక్కకూడదు అంతేరా.
నేను అదే చెప్పిన.
ఇదేందో మతి బాధింగిరా, మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు. వాయి
నీకు భలే తెలుసులే, ఉండు పెద్దోళ్ళని అడుగుతా.
అడిగనుకో.
పెద్దప్ప కదా రా, బాగా ఎండిపోయింది షాపు నెట్టున్నావురా, దేవుడు నెట్టున్నావురా. దేవునికే హాయిగా ఉన్నాడు ఈ మానవుడే బాధలు పడుతున్నాడు మానవుడే.
చెప్పనా?
ఇంకెక్కదులే పైకి. బాగున్నావా?
బాగున్నాను.
అమ్మ నేను చచ్చిపోయారట్నే
నిన్న వచ్చిపోయారా?
వచ్చి వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారు మళ్ళా.
ఏమి లే పెద్ద మనిషి ఉన్నట్టుండవు.